ఆ స్కూటీ విలువ 30,000. దానికి పడిన జరిమానా 3,22,000. అవును, ఇది నూటికి నూరుపాళ్లు నిజం. అయితే దీనిలో అధికారుల తప్పేమీ లేదు. సదరు స్కూటీ వాహనదారుని నిర్వాకమే ఇంత భారీ జరిమానాకు కారణం. ఈ ఉదంతం బెంగళూరులో చోటు చేసుకుంది. బెంగళూరు రోడ్డుపై ట్రాఫిక్ నియమాలను 643 సార్లు ఉల్లంఘించిన స్కూటీకి లక్షల రూపాయల జరిమానా పడింది. ఈ ఘటన ఆర్టీ నగర్లో జరిగింది. స్కూటీపై ప్రయాణించిన వ్యక్తి హెల్మెట్ లేకపోవడం, సిగ్నల్ జంప్ ద్వారా 643 సార్లు అతిక్రమణలకు పాల్పడడం జరిగింది. ట్రాఫిక్ కెమెరాలో ఇవన్నీ రికార్డయ్యాయి. దీంతో మొత్తం చలానాలు లెక్కించగా 3,22,000 రూపాయలుగా తేలింది. ఇక ఆ స్కూటీ విలువ 30,000కు మించదు. ఆ స్కూటీ వ్యక్తి కోసం ట్రాఫిక్ పోలీసులు వెతకడం ప్రారంభించారు. స్కూటీ ఫిబ్రవరి 2022లో అమ్ముడుపోయింది. ఆ వివరాలను బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు తమ వెబ్సైట్లో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది.